Welcome back to our channel smart Sridevi. నేను మీ శ్రీదేవి. ఫ్రెండ్స్, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో స్కిప్ చేయకుండా చే చూడండి. నేను చేసుకునే పనులు అవన్నీ ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కొంచెం మీరు నన్ను సపోర్ట్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
వీడియో చూస్తూ ఉండండి, స్కిప్ చేయగాకండి ఫ్రెండ్స్. ఎక్కడు అలా స్కిప్ చేస్తే నా వీడియో అనేది రీచ్ ఉండదు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆఫ్టర్ నుంచి ఆఫ్టర్నూన్ నుంచి అంటే నాకు కొంచెం కొంచెం ఇంగ్లీష్ అక్కడక్కడ బాగా నీట్గా రావట్లేదండి, తడబడుతున్నాను. మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు నా బ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయింది. ఇక్కడ పాలు కాచాను. పాలు కాచిన తర్వాత సిక్స్కి స్నానం చేసేసి ఇంకా దీపారాధన చేసుకున్నాను. ఇది వచ్చేసి మండే రోజు బ్లాగ్ అనమాట, మీతోటి షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు ఇంకా మాకైతే కొంచెం రోజు వర్షం పడుతుంది, ఈరోజు అయితే కొంచెం తగ్గింది. ఇంకా రేపటి నుంచి పొలానికి వెళ్ళిపోవాలి. నా వీడియోస్ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. వీడియోలోకి ఎంటర్ అయిపోదాం, చూస్తూ ఉండండి. వీడియో స్కిప్ చేయొద్దు ఎక్కడ.
చెప్పు దోశ.
దోశలు ఇంకో నాన్నకు పెట్టి చిన్న
తిరగమాత.
ఇంకా తిరగమాతలేదు బోళ్ళ అందుకే అది బాగలా.
లైట్ ఎలగదా?
ఆడైతే ఈ పోతుంది.
ట్యూబ్.
మూడో దోశ బాగా వచ్చిందండి. ఇప్పుడు రెండు ఫ్లాప్ అయ్యాక మూడోది వచ్చింది. ఫ్లాప్ అంటే ఫ్లాప్ కాదులే, కొంచెం మెత్తగా వచ్చింది. అలానే రావాలి. నా మా ఇంట్లో నాకు అలాగే ఇష్టం. పేపర్ దోశ లాగా ఎప్పుడో ఒకసారి ఇష్టం. ఇది ప్లెయిన్ దోశ.
మంచినీళ్ళు కదా.
అయితే మంచిలాంటి
ఆదిత్య, నాన్నకు మంచినీళ్ళు అంటే ఇవ్వమ్మ కొంచెం. ఇట్లా బాగానే వస్తుందిలే.
నువ్వు ఇట్రా గ్రీన్ షేడ్.
మా ఇంట్లో వెలుతురు సరిగా ఉండదులేండి, మాది సింగిల్ రూమ్. ఆ సింగిల్ రూమ్లో ఒక గుడ్డి గుడ్డి లైట్లు. ఓకే
చట్నీలో ఉప్పు అంటాయి.
అరమ్మ నేను జాగ్రత్త. Hi friends, welcome to our channel. ఇప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ టూ అవుతుంది. ఇక్కడ నేను పల్లీ చట్నీ చట్నీ చేస్తున్నాను దోశల్లోకండి. ఇలా మధ్యాహ్నం టైము ఎవరన్నా చేసుకుంటారా? మీలో ఎంతమందికి ఇలా ఇష్టం తప్పకుండా నాకు కామెంట్ షేర్ చేయండి.
మిర్ మిర్చి కదండి, ఘాటు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు మధ్యాహ్నం ఏం చేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నాకు మంచి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇది బాగుందా? అది బాగుందా? రెడీ అయిన పల్లీ చట్నీ కొంచెం వాటర్ కలుపుతున్నాను. దీనిలో ఒక వెరైటీ ఉందండి. రెండే రెండు పచ్చిమిర్చి, ఇవి చూసారా పచ్చిమిర్చి యొక్క గింజలు. మొన్న బజ్జీ వేసామండి. ఆ బజ్జీ వేసిన వాటిలో గింజలు ఇలా తీసి పెట్టాము. ఇవి వేస్ట్ చేయకుండా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా చట్నీలోకి యూజ్ చేస్తున్నాను అనమాట. రెండు పచ్చిమిర్చి ఈ గింజలు వేసి ఈ చట్నీ చేశాను అనమాట. అంటే పల్లీలు, నాలుగిత్తులు పుట్నాలు, కొబ్బరి అవి కూడా వేసానులే. పిల్లలకు పెట్టేసిన తర్వాత ఇంకా దోశలకు నేను కూడా తింటున్నానండి మా వారితో కలిసి.
సాయి సౌరి. ఓ
ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా రై ఈరోజు రైస్ వండకుండా ఇంకా దోశలతోటి ముగించేసాము. దోశలు తిన్న తర్వాత వీళ్ళందరూ బయటికి వెళ్ళాలి. ఇక్కడ మా బాబు లోపల కూర్చొని ఆడుతున్నాడు. తర్వాత వాడికి కూడా దోశలు పోసి ఇచ్చాను. బాబు కూడా తింటున్నాడండి. నిన్ననే కాలేజ్ నుంచి వచ్చాడనమాట. నిన్న సండే కదా, నిన్న వచ్చాడు. తిన్న తర్వాత ఇంక వీళ్ళు మార్కు లిస్టులు అవి వాటి ప్రకారంగా వచ్చిన వాటి కోసమని బయటికి వెళ్ళాలి.
లుక్ ఇటు వేయొచ్చుగా ఒకసారి. సరిపోయిందా?
అది తిరమా
ఇప్పుడే కాలేజ్ నుంచి నిన్న వచ్చాడండి సెలవులకి.
ఇక్కడ నన్ను ఆట పట్టిస్తున్నాడు అనమాట.
ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, సెలవుల కోసం వచ్చాడనమాట.
మా అడ్డం ఉంటుంది మా బాగా.
అందరికీ చెప్పొద్దు అంటండి పాపం, కొంతమందికి చెప్పాలేమో.
నేనేమన్నా నువ్వేం చూస్తా
బాగా హీట్ ఎక్కింది పెనము,
ఉమ్.
సరే.
అందుకని ఒక్క చుక్క నీళ్ళు వేసి
మా పేపర్ దోశ
ఇలా రుద్దేసి.
మా పేపర్ దోశ మా
అలాంటివి రావు, టోపీలు రావు, కాపీలు రావులే.
టోపీ దోశ టోపీ దోశ. పోయి వస్తుంది. నాన్న వస్తున్నాడు.
పిల్లలైతే తింటమైపోయి ఇంకా బయటికి వెళ్తున్నారండి. ఆధార్ కార్డులు అనేవి మార్కు లిస్టుల ప్రకారం మార్పించుకొచ్చుకోవడానికి.
బాయ్.
బాయ్.
నువ్వే రోజు అన్నావా?
వద్దు ఆదిత్య, నువ్వు నాన్నకి రై.
ఎక్కడ?
ఓ ఎక్కలా అది, ఎక్కెక్కు. ఏంది ఆలోచిస్తుంది?
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు బయటికి వెళ్తే వాళ్ళైతే వీడియో షూట్ చేస్తున్నారు, తర్వాత నేను వాయిస్ ఇస్తున్నాను.
ఆ? ఆహా.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పటి నుంచి నేనైతే వీడియోలు కంటిన్యూగా పెడదాం అనుకుంటున్నాను.
ఇంకేం బాగుందని.
నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా పాప హాలిడేస్ అని సెలవు ఇంటి దగ్గర ఉంది. ఈ తను ఉన్న టూ మంత్స్ వరకు కంటిన్యూగా లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే తర్వాత నాకు పొలం పనుల వల్ల కొంచెం కుదరకపోవచ్చు. అట్లీస్ట్ టూ డేస్కి ఒక వీడియో అయినా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు పొలం పనులు అంటే నేను ఒక నలుగురు మనుషుల్ని అలా తీసుకొని వెళ్ళి పొలం పనులు చేయించుకుంటూ ఉండాలి. నేనే నేను కష్టపడితేనే నా చేలల్లో పనులు అయిపోతాయండి. ఇంకా మా వారంటూ తను అరకలు ఆ పనులన్నీ చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ చూసారా, ఇంకా మా పొలాలు పత్తి మొక్కలు చిన్న చిన్నగా ఉన్నాయండి. పత్తి మొక్కలు పత్తి మొక్కలతోటి కనిపిస్తున్నాయి. కొన్ని పొలాలు అయితే ఇంకా చాలా వేయలేదండి ఈ సంవత్సరం. ఎందుకంటే మిరప తోటలో పత్తి అవి రెండు మా వైపు ఎక్కువగా వేస్తారు. అయితే ఈ సంవత్సరం మిరపకాయలకి అనుకున్నంత ధర లేకపోవడం వల్ల చాలామంది పొలాల్ని ఖాళీగా ఉంచారు. ఇంకా మరి తర్వాత తర్వాత ఏం వేస్తారో, మిర్చి కుదరని వాళ్ళు కంది అలా వేస్తూ ఉంటారేమో మరి, ఇంకా చూస్తూ ఉండాలి. మేమైతే ఇంకా కొంచెం నాలుగు ఒక నాలుగు ఎకరాల వరకు పత్తి వేసాము. ఇంకా కొంచెం మిర్చి కోసం ఉంది. ఇక్కడైతే పిల్లలు ఇంకా ఆధార్ వెరిఫికేషన్ కోసం ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న సిటీకి వచ్చారండి. అక్కడ మీ సేవ అని ఉంటుంది కదా, దాని దగ్గర పెట్టుకోవడానికని వచ్చేసారు. తర్వాత ఇంకా పిల్లలు ఆ టెన్త్ క్లాస్ మార్కు లిస్ట్ ప్రకారం మాకు డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ వేరువేరుగా వేరువేరుగా వచ్చాయండి. అవన్నీ క్లియర్గా లేకపోతే ఇంక మళ్ళీ మార్కు లిస్టుల ప్రకారం లేకపోతే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి వాళ్ళ సార్లు మాకు ఫోన్ చేసి చెప్తే మా వారు తీసుకొని వెళ్ళారని జన్ అక్కడికి మీ సేవ ఆఫీస్ దగ్గరికి. ఇక నేనైతే వీడియోస్లో మా పొలం పనుల గురించి, మా వైపు పండే పంటల గురించి అవి చూపిస్తూ ఉంటాను. అంటే మీకు ఏమనిపిస్తుంది అంటే నా వీడియోస్లో రెగ్యులర్గా సేమ్ లాగా ఉంటున్నట్టు అనిపిస్తుంది, కానీ మా వైపు చేసే పనులు మాత్రమే మీకు చూపిస్తున్నాను. నేను మీ మీకోసం నీట్గా రెడీ అయ్యి అలా తీయాలంటే నాకు పొలం పనుల వల్ల అవకాశం కుదరకపోవచ్చండి. అట్లీస్ట్ నేను సెవెన్ సెవెన్ థర్టీ కల్లా పొలం వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతేనే నాకు పనులు అవుతాయి అన్నమాట. అంతకన్నా ఇంకా నీట్గా రెడీ అయ్యి ఆ లోపలనే చేసేసి పోవాలంటే చాలా కష్టం కదా. నేనే ఇంట్లో పనులు చేసుకోవాలి, మళ్ళీ పొలం పనులు చూసుకోవాలన్నమాట. ఇక వీడియోస్లో నన్ను ఫాలో అవుతూ ఉండండి. నా వీడియోస్లో ఏమన్నా తప్పులుంటే మీరు నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నేను నా వీడియోస్లో ఇంకా నేను తప్పు చేయకుండా ఉండడానికి, సరి సాయంత్రం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సెవెన్ థర్టీ అయిందండి ఇప్పుడు టైం వచ్చేసి.
అలా చేయడం వల్ల నాకు మంచి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు.
మ్మ్.
పాలు కూడా ఆల్మోస్ట్ కాగిపోవచ్చాయి. ఇప్పుడు సాయంత్రం సెవెన్ థర్టీ అయిందండి. కేంద్రం దగ్గరికి వెళ్ళి పాలు తీసుకొచ్చాను. పాలు అయితే కాస్తున్నాను. ఆల్మోస్ట్ పాలు కాగొచ్చినాయి. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి కొంచెం పెందలాడే రైస్ కూడా వండేసాను. ఉదయం చేసిన బంగాళా దుంప మీల్ మేకర్ కుర్మా ఉంది. ఇది కొంచెం రైస్ మీద ఇలా పెట్టేశాను, వేడి వస్తుందని చెప్పేసి. అలాగే ఉదయం చేసిన రసం,
సాంబార్
సాంబార్ పాలు రసమే ఇది. మా అమ్మాయి
రసం పాలు పోసి చూడండి, వీడియో తీసుకుంటే పాలు పొంగబెట్టింది మా అమ్మ.
మీ అమ్మ నువ్వంతా పట్టుకోలే చోదుకోవాలా, ఉపయోగం లేని వాటి కోసం. వేడి వేడి అన్నం, పండు మిరపకాయల పచ్చడి. మనకి చేనికి తీసుకెళ్ళింది, కొంచెం మిగిలితే వేస్ట్ చేయటం ఎందుకని చెప్పేసి తింటున్నాను నేను. దానిలోకి ఇంట్లోనే నేను తయారు చేసుకున్న నెయ్యి. సరే, ఎన్ని కూరలు చేసినా కానీ ఫ్రెండ్స్ నాకైతే ఒక్క ముద్ద పచ్చడితో తింటే ఆ సాటిస్ఫాక్షనే వేరు. చాలా ఇష్టం నాకు ఇట్లా. మా ఇంట్లో వాళ్ళందరూ అరుస్తూ ఉంటారు కానీ నేనైతే తింటూ ఉంటాను. మీకు కూడా ఫస్ట్ ముద్ద పెడతారండి. మా చేలో పండు మిరపకాయలే, మా చేలో పండు మిరపకాయల పచ్చడి అండి ఇది.
నోరు ఊరిపోతుంది.
నేనే సొంతంగా తయారు చేసుకుంటాను ప్రతి సంవత్సరం కూడా. మాకు సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. బో వేడిగా
మీకోసమే తినండి. వేడి ఉందా బాగా?
ఇంకో ఫ్రెండ్స్ మీకోసమే
వాళ్ళు తింటారా?
పొగలు వస్తున్నాయి.
తినేది లేదు, ఓ చూపించటమే. సరే బాయ్ చెప్పాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఆహా, అన్నం కరువాసినట్టే ఉంటుందండి పండు మిరపకాయలు పచ్చడితో తింటంటే. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఇంకా
స్కిప్ చేయకుండా చూడండి.
స్క్రిప్ట్ స్క్రిప్ట్ చేయకుండా ఇప్పుడు దాకా చూసినందుకు చాలా thanks friends. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుస్తాను. Okay, bye friends.
bye.